మన మధ్యలో ఉన్న మేరీ గారు ప్రారంభ ప్రార్థన చేస్తారు. ప్రారంభ ప్రార్థన మన మధ్యలో ఉన్న మేరీ గారు ప్రారంభ ప్రార్థన చేస్తారు.
అందరు కళ్ళు మూసుకోండి, చేతులు పైకెత్తండి, రెండు చేతులు గట్టిగా, మన స్వరం ఎంత ఉంటే అంత. స్తోత్రం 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 నైనా. పరిశుద్ధుడా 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 ప్రభా నైనా, ప్రేమ వేడ కనికర స్వరూపుడా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నైనా. ఇప్పటి వరకు తండ్రి నైనా, అయ్యా నైనా, సుజ్ఞ సిస్టర్ ఆశపడినట్టుగా బిడ్డ ప్రభా నైనా, నైనా తల్లి ఆశపడిన విధానంగా ప్రభా నైనా, అయ్యా బిడ్డ ఆశను మీరు నైనా తీర్చారని మేము నమ్ముచున్నాం తండ్రి నైనా. ఈ రోజు తండ్రి ఈ విధంగా తండ్రి నైనా ఈ ఎందరికో లేని ధన్యతని మాకు ఇచ్చావు ప్రభా, మీకు కోట్లాది వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయనా.
Yes.
ఏమిచ్చి మీరు తీర్చుకోలేం దేవా, మీకు వందనాలు స్తోత్రములైనా. మా అందరినీ సమకూర్చి తండ్రి నైనా బిడ్డ గుడారానికి నైనా మమ్మల్ని చేర్చినందుకే నైనా నయ్యా అయ్యా మీకు కోట్లాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి నైనా.
Yes. Amen.
అయ్యా నాయనా ఇక్కడికి వచ్చిన ఒక్కొక్కరిని మీరు ఆశ్రయించి దీవించండి తండ్రి నైనా. అయ్యా బిడ్డనైనా అయ్యా నైనా నిన్ను నన్ను సొంత రక్షణలో చేర్చుకుంది తండ్రి నైనా. బిడ్డకు కావాల్సిన వాక్యంతో మీరు మాట్లాడండి తండ్రి, బిడ్డకు నెమ్మదిని దయచేయండి అయ్యా, సమాధానం అనుగ్రహించండి తండ్రి నాయనా. అయ్యా బిడ్డ ఏ సమస్యలతో ఉందే తండ్రి నైనా, అయ్యా ఎంత అయితే మీరు నైనా బిడ్డ ఆశపడిందో తండ్రి నైనా, అయ్యా తండ్రి బిడ్డ నైనా నూరింతలుగా మీరు ఆశ్రయించి దీవించండి తండ్రి నైనా.
Yes.
బిడ్డకు కావాల్సిన అయ్యా మనసుకు తృప్తిని మనైనా మీరు పరచండి తండ్రి నైనా. అయ్యా మీకు వందనాలు స్తోత్రములైనా. పాటలతో మీరు మహిమ పొందండి తండ్రి, వాక్యంతో మీరు మాట్లాడండి తండ్రి. ఇంకా ఈ చుట్టుపక్కల ప్రతి ఒక్కరిని మీరు నడిపించండి తండ్రి నాయన. అయ్యా ఇక్కడ గ్రామంలో ప్రతి ఒక్కరినైనా అయ్యా చుట్టుపక్కల గ్రామాలను అయ్యా ప్రతి నైనా చుట్టుపక్కల ఇంటి వాళ్ళు ప్రతి బిడ్డలు మీరు నడిపించండి తండ్రి నాయన.
Amen. Amen.
అయ్యా వీరిని చూసి వారు నవ్వడం కాదు తండ్రి, వారు కూడా నిజమైన దేవుడు అని తెలుసుకుందరు గాకనైనా. అతి త్వరలోనే ప్రభానైనా ఎల్షాల గ్రామంలో ప్రతి ఇల్లు క్రైస్తవ ఇల్లుగా మారును గాక తండ్రి, ప్రతి కుటుంబం క్రైస్తవ కుటుంబంగా మారును గాక
Amen.
అందరూ ఇలా మంచిగా
యేసయ్య.
Yes.
కప్పుకున్నారు కదక్క.
అయ్యా మీకు వందనాలు స్తోత్రములు నాయన. అయ్యా మరి వచ్చే సోమవారం నీ చిత్తమైతే మళ్ళీ ఒక ఇంట్లో కూడా మీరు మీరు ఏర్పరచండి తండ్రి నాయన.
Amen.
అయ్యా మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. బిడ్డ ఆశపడి గృహకుడికి పెట్టించుకుంటు తండ్రి, బిడ్డకు మెండైన దీవెనలు ఆశీర్వాదాలతో మీరు నింపమని తండ్రి ఈ కొద్ది స్తుతి ఆరాధన కనిపిస్తూ ఏసే పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
Amen.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక.
అరే రెండు చేతులు చెప్పండి తల్లి, మీరు కూడా చెప్పొచ్చు.
ఆ పాట పాడుకుందామండి. దయచేసి అందరూ చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని ఆరాధిద్దాం.
మంచి కూర్చోక.
దేవుణ్ణి స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి.
ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడే, ఆ దేవుని స్తుతించుడే, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడే.
ఆ ఆయన
పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ఆయన బలమును ప్రసరించి
ఆయన బలమును ప్రసిద్ధి చేయు.
ఆకాశ విశాలమందు,
ఆకాశ విశాలమందు ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ఆయన పరాక్రమ కార్యము బాటి,
ఆయన పరాక్రమ కార్యము పాటి,
ఆయన ప్రవాహమును,
ఆయన ప్రవాహములో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
బూరధ్వనితో ఆయనను స్తుతించుడి.
బూరధ్వనితో ఆయన స్తుతించుడి.
స్వరమండలముతో,
ఆ స్వరమండలముతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
గానతంతుల సితారతోను, గానతంతుల సితారతోను, చక్కని స్వరములతో,
చప్పట్లు గట్టిగా. ఆ చక్కని స్వరములతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
తాంబూరతోను నాట్యముతోను, తాంబూరతోను నాట్యముతోను, తాంత్రిక గజములతో,
ఆ తాగున వచనముతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడే. ఆ దేవుని స్తుతించుడే, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడే.
పిల్లన గోవులు చల్లగానూది, పిల్లన గోవులు చల్లగానూది, ఎల్ల ప్రజలు చేరి,
పిల్లల గోవులు చల్లగానే ఆ ఎల్లన ప్రజలు చేరి ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడే.
ఎల్ల ప్రజలు చేరి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ఆ దేవుని స్తుతించుడే, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడే.
ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ స్తుతించుడి. నోవు దళముతో ఆయన స్తుతించుడి, నోవు దళముతో
గోవు తలనతో ఆయన స్తుతించుడే.
గాంభీర తాళముతో, ఆ గాంభీర తాళముతో
ఆ దేవుని కాలముతో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడే.
ఆ దేవుని స్తుతించుడి,
ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడే.
స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి, సకల
సకల ప్రాణులు యెహోవాను
యెహోవాను స్తుతించుడి. హల్లెలూయా ఆమేన్.
ఆ హల్లెలూయా ఆమేన్.
హల్లెలూయా.
ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడే. ఆ దేవుని స్తుతించుడే, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడే.
ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ఎల్లప్పుడూ
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
సరే మంచిది. మన మధ్యలో మేరీ గారు ఒక పాట పాడి దేవుని నామాన్ని మహిమపరుస్తారు ప్రియులారా.